tenali బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ప్రాథమిక హక్కులతో సహా అనేక అవకాశాలను రాజ్యాంగం ద్వారా ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహోన్నత వ్యక్తి అని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బేతాళ ప్రభాకర్ అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతిని తెనాలి బార్ అసోసియేషన్ న్యాయవాదులు శనివారం ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షుడు బేతాళ ప్రభాకర్ మాట్లాడుతూ భారతదేశానికి అత్యుత్తమ రాజ్యాంగాన్ని ప్రసాదించడమే కాకుండా దేశంలో బౌద్ధ మతానికి పునరుజ్జీవం కల్పించారని చెప్పారు. కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి హరిదాసు గౌరీశంకర్, సీనియర్ న్యాయవాది గుంటి సురేష్, ఇందుపల్లి రాజారాం, మదిరి సురేష్, కేసీ బసవయ్య, షేక్ కాళీషా, ఆవుల భాను, అన్నం పిన్నారావు, కనపర్తి కుటుంబరావు, కంచర్ల కోటేశ్వరరావు, జాలాది మహేష్ తదితరులు పాల్గొన్నారు. తొలుత అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
tenali పట్టణ మరి పరిసర ప్రాంత పుర ప్రజలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి మరి సందర్భంగా tenali కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ తరపు నుండి 69వ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరి సమకాలీన రాజకీయాల్లో భారతదేశ భవిష్యత్తు పునాదులు నిర్మించి అనేక తరాలకి బాసటగా నిలిచే రాజ్యాంగాన్ని అందించి మరి ఈ దేశ యొక్క పురోగతికి తోడ్పడిన ఆ రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
డాక్టర్ భీమరావు రాంజీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 69వ వర్ధంతి ఆయన పరిణయించిన రోజు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో, అంబేద్కరీలు ఉన్నారో, భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచ దేశాల్లో అనేక దాదాపు 60-70 దేశాల్లో బౌద్ధం ఎక్కడైతే వెదజల్లిందో అక్కడ డాక్టర్ భీమరావు రామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు స్మరించుకోవడం జరుగుతుంది.
అన్ని వర్గాల ప్రజలలో బాబా అంబేద్కర్ గారంటే ఆయన ఒక దేవుడితో సమానం. ఎందుకంటే ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను వెనుకబాటుతనంతో కుమిలిపోతున్న మరి ప్రజలందరికీ కూడా బాసటగా నిలిచి ఆయన ఒక రాజ్యాంగాన్ని ప్రిపేర్ చేసి ఆ రాజ్యాంగంలో పేదవాళ్ళ హక్కులకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలో అది క్షుణ్ణంగా రాసి అసలు హక్కులంటే ఏంటో కూడా తెలియజేయడంతో పాటు అందరి ఆర్థిక, రాజకీయ అభ్యున్నతికి, సామాజిక అభ్యున్నతికి తోడ్పడిన అలాంటి మహానుభావుడు ఈ రోజుకు కూడా మనందరిలో బతికే ఉన్నాడు అంటే ఆయన చేసిన మంచి పనులు.